చట్టవి హక్కుల చట్టానికి తుట్టుబడ్చారు అంతేకాదు సినిమాలు పెట్టగా మీరు ఇటీవల వినుంటారు ఒక సినిమా మీద విడుదల కాకుండా ఆంక్ష వేధించారు సినిమాలో కటింగ్స్ పెట్టారు ఏం సినిమా జ్యోతిరావు జ్యోతిరావు పూల మీద ఒక సినిమా తీశారు ఈ సినిమా విడుదలకు ముందే రైలు ఫామ్ చూసి ఇందులో డైలాగులు తీసేస్తే తప్ప ఇది విడుదల చేయడానికి కుదరదు అని చెప్పేసి అన్నారు ఏమిటంటే అందులో చెప్పింది జ్యోతిబ పూలే సావిత్రిబాయి పూలే నూట ఎనభై సంవత్సరాల క్రితం ఈ దేశంలో దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు మెడలో ముంత కట్టుకొని వీపుకి తాటా కట్టుకొని నడవాల్సినటువంటి ఒక దుస్థితిని ఆ సినిమాలో చూపిస్తే తప్పైపోయింది ఈరోజు బ్రాహ్మణ సమాజం చెప్పుకునే వాళ్ళకి అందరికీ కాదు బ్రాహ్మణుల్లో బ్రాల్లో అభిదయం కాదు ఎందుకంటే ఆ సినిమా తీసింది కూడా ఒక బ్రాహ్మణుడే కానీ మేము బ్రాహ్మణులు నెక్స్ట్ చెప్పుకునేటటువంటి ఒక బ్రాహ్మణ సమాజం పేరుతో మీ తమ పెత్తనాన్ని నిలబెట్టుకోవాలనుకునేటువంటి వాళ్ళు అంటే ఉండకూడదు సినిమాలో అలాంటివి చూపించకూడదు సినిమాలో అవి చేస్తేనే సినిమా అవుతుంది ఎలాంటి సినిమాలు విడుదల విడుదలవుతున్నాయి కేరళ స్టోరీ పేరిట రజాకార్ పేరిట అన్ని అబద్ధాలని ప్రచారం చేయాలంటే ముగ్గురు మహిళలు నప్పించుకోకపోయారట కేరళలో మూడు వేల మంది మహిళలు ముస్లింలు జిహాదీల పేరిట ఆడపిల్లల్ని హిందూ అమ్మాయిల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని హిందువుల్ని పుస్తకలుగా మార్చేస్తున్నారు అని ఒక కథను వడ్డీ స్టోరీ అనే సినిమా తీశారు చూడమని చెప్పేసి మోడీ గారు ప్రమోట్ చేశారు పేరెంట్స్ సభలో చెప్పారు ప్రజాకాశ సినిమా మన గంట మన తెలుగు గంట మీద జరిగినటువంటి పోరాటం అది మీరు వచ్చిన తెలంగాణ పోరాటాలకు సంబంధించినటువంటి చరిత్ర అక్కడ రజాకార సైన్యం దురాగతాలు సాగిస్తా దురాగతాలను ఎదిరించింది అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాల ప్రజలు ఈ రజాకాల మీరు చిన్న తెలంగాణ పోరాటాలని దున్నేవాడికే కూవాలని నీ మానసు అల్గొప్పు ఉండకూడదని వెట్టి గోడ అని చెప్పేసి నిజం ప్రభు పాలనలో ప్రజల్ని ఆర్గనైజ్ చేసి రైతులకు పోరాటం లేని అందులో గమనించారు అందరూ ముస్లింగా ఎందుకున్నా తేడా లేకుండా పాల్గొనచింది మంది ఒక ముసలి రైతు ఆ ముసలి రైతు తన భూమిని భూస్వామిని ఐటైరెక్ట్ చేస్తే కోట్లో కేస్ వేసి ఆ కేసు కోసం తిరుగుతూ ఉన్న సమయంలో ముస్వామాల వేర భూస్వాముల ద్వారా హత్య గావించబడ్డాడు ఎవరా భూస్వాములు హిందువు చంపు వేయబడింది ఒక ముస్లిం అది హిందూ ముస్లిం తమ తగాదన లేకపోతే భూస్వాములకి రైతులకి తగ జరిగినటువంటి తగాదన ఏ తగాదాలు దీన్ని ఇప్పుడు ఒళ్ళు చూపించడానికి బీజేపీ సినిమా తీసుకుంది ముస్లిం ముస్లింలు దాడులు చేస్తుంటే తెలంగాణ ప్రజలైన పటేల్ నాయకత్వంలో రక్షించినట్లు చూపించింది ఒక తప్పుడు అనేది మిత్రివాజీ ఇంకొంతివాజీ క్షత్రిలంలో పుట్టల క్షత్రిలంలో పుట్టలేదు కాబట్టి బ్రాహ్మణులు పట్టాభిషేకం చేయడానికి నిరాకరించారు ఓ బ్రాహ్మణుని పట్టుకొచ్చారు పెద్ద వస్తువు కనుక వాళ్ళు అన్ని ఇస్తాము అని ఆమె ఇచ్చి పెద్ద నజరాలు ఇస్తామని ఆమె ఇచ్చి శివాజీకి పట్టాభిషేకం చేయడానికి తీసుకొచ్చారు ఆ బ్రాహ్మణి ఏం చేశాడు ఆయన కాలితో తిలకం దిద్దాడట శివాజీ ముందు చిన్న శివాజీ ఎవరి మీద పోరాడాడు ఎవరికి చెప్పిన మాత్రమే కాదు హిందూ రాజులుగా ఉండి రైతుల్ని మీద పోరాడారు అలాంటి రైతులకు రక్షణ ఇచ్చారు శివాజీ ప్రజల కాబట్టి శివాజీ ప్రజల్లో గుర్తింపు పొందాడు ప్రజల్లో గుర్తింపు పొందాడు కాబట్టి శివాజీ మావాడు అని జబులు వేసుకొని ఆ శివాజీ హిందూ అని ఆ శివాజీ అయ్యో పౌరంగజే వ్యతిరేకంగా పోరాడాడని ముస్లింలు వ్యతిరేకంగా పోరాడాడని కాబట్టి మీరందరూ కూడా ముస్లింలు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి హిందువులకి తప్పుడు బోధ చేయించడానికి చాలా పెద్ద ఒక సినిమా ఒక తప్పుడు సినిమా తీసుకోవచ్చు అని చట్టాన్ని మార్చేసారు మిత్రుల ఒక ఆయన మోడీ హయాంలో నిరుద్యోగం దరిద్రం అంటూ పెరిగింది బాధలు అంటూ పెరిగినాయి అని ఒక యూట్యూబ్ తీశాడు ఏం చేశాడు ఆయన యూట్యూబ్ వాళ్ళ కంప్లైంట్ చేశాడు కేంద్ర ప్రభుత్వం ఈ యూట్యూబ్ రావడానికి లేదు వంద యూట్యూబ్లు మేడీకి మోడీకి వ్యతిరేకంగా ఉండేటటువంటి యూట్యూబ్లు అలాగే ఆన్లైన్ సోషల్ మీడియా నెట్వర్క్ల్ని ట్విట్టర్ని కంట్రోల్లో తెచ్చుకున్నారు వాళ్ళే ఒప్పుకున్నారు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మా మీద ఒత్తిడి ఉందని ఆ రకంగా ట్విట్టర్లో వచ్చే వాస్తవాన్ని తొక్కి పెట్టేశారు వచ్చే వాస్తవాన్ని తొక్కి పెట్టారు మొత్తం మీడియాని కంట్రోల్ చేసేటటువంటి పద్ధతి పెట్టుకున్నారు అందుకని మిత్రులారా దేశంలో జరుగుతున్నటువంటి ఒక ఎమర్జెన్సీ అంటే మాట్లాడే హక్కు లేదు స్వేచ్ఛ లేదు ప్రతిపక్ష నాయకులు ఎవరైనా వాస్తవాలు మాట్లాడదాం అనుకోండి ఎప్పుడైనా చూసినా ఆంధ్ర రాష్ట్రంలో అధికార పక్షం ప్రతిపక్షం రెండూ కలిపి కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడు మీ తెలుసు కదా జగన్ అధికారంలో ఉండగా జగన్ బీజేపీకి మద్దతు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు జగన్ బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు ఇప్పుడు జగన్ చేస్తున్నాడా వ్యతిరేకిస్తున్నాడా బీజేపీని అపోజ్ చేస్తున్నాడా వాళ్ళ అభిమానుల్లో వీళ్ళ అభిమానుల్లో బీజేపీని వ్యతిరేకిస్తే మన వాళ్ళు జైల్లో ఉంటారు మన నాయకుడు జైల్లో ఉంటాడు అంతే కదా కాబట్టి వాళ్ళ కోసం తప్పట్లేదు బీజేపీకి మద్దతు ఇవ్వడం అని చెప్పేసి చెప్తున్నారు మిత్రుల వాళ్ళ క్షేమం కోసం వాళ్ళు జైల్లో ఉంటారు అనేటువంటి పేరేట వైసీపీని అభిమానించే వాళ్ళు బీజేపీని మద్దతిచ్చిన పర్లేదు అనుకుంటే తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే బీజేపీకి మద్దతు ఇచ్చిన పర్లేదుకుంటే వాళ్ళు ముగ్గురు కలిసి మనల్ని ఆకారంలోకి వెంటేస్తున్నారు మిత్రులారా అవునా కాదా ఆలోచన ఈరోజు ముగ్గురు కలిసి చేస్తా ఉన్న పని పార్లమెంట్ లో ఈ చట్టాలన్నింటికి వీళ్ళు ముగ్గురు మద్దతు ఇస్తున్నారు బీజేపీ పెడుతూ ఉంటే వైసీపీ తెలుగుదేశం రెండు ఈ చట్టాలన్నింటికి హక్కుల్ని హరించే అన్ని చట్టాలు కార్మిక కోర్టులు జులై తొమ్మిది సమర్పుతాం మనం ఈ కార్మిక కోర్టులు ఏవైతే తీసుకొచ్చారో అంటే ఉపసంహరించాలంటే డిమాండ్ చేస్తున్నాం రైతులకి గిట్టుబాటు ధరించే పద్ధతు ఉండాలని కోరుతా ఉన్నాం వ్యవసాయ కూలీలకి గ్యారంటీ పనులు లేనిటువంటి పద్ధతి ఉండాలని కోరుకుంటున్నాం ధరల్ని కంట్రోల్ చేసే పద్ధతి ఉండాలని కోరుకుంటున్నాం కానీ ఏం జరుగుతుంది ఈ కార్మిక కోర్టుని ఆ రోజు జగన్ బలపరిచారు ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎంపీలు బలపరిచారు జగన్ అధికారంలో ఉన్నప్పుడు వాటిని అమలు చేయడానికి నిబంధనలు రూపొందించారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమలు మనవాడే కాబట్టి మనవాడి చెప్పులో కర్తుంది కాబట్టి మెడమ్మ చెప్పు ఊరుకుందామా లేకపోతే మనవాడి కత్తే మనం మన మెడ నరకేస్తుంది మన మెడ నరకుండా ఉండాలా మనం బతకాలా మన బిడ్డలు బతకాలా మన భవిష్యత్తు ఉండాలా అని చెప్పేసి అంటే వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు పనుల్ని ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పనుల్ని మనం ఎదిరించాలనేటువంటిది ఈరోజు మనం ప్రశ్న అందుకోసమే కులాన్ని రెడ్ మతాన్ని నేర్చుకుడుతూ తప్పుడు వార్తల్ని విస్తూ ఉండాలంట చాలా మంది చదువుకున్న పిల్లలు ఈరోజు మోడీ ప్రచారం చేసే విషయాన్ని వాస్తవమే మాకు స్వతంత్రోద్యమం కుల లేకుండా ఉండాలని చెప్పేసి అన నాయకులు ప్రచారం చేశారు ఇప్పుడు ఎవరి కులానికి వాళ్ళు కుల సంఘాలు పెట్టుకుని ఈ కుల సంఘాల పేరుతో ఈరోజు ఏం జరుగుతుంది ఈ కులాన్ని పలు విడిపోతున్నారు పిల్లలు అవునా కాదా ఈరోజు యువతలో గతంతో పోల్చు చూసుకుంటే కొల భావాలను పెరుగుతూ ఉన్నట్టు అందుకని మిత్రులరా ఈ తప్పుడు వార్తల్ని ఖండించకపోతే ఈ అవాస్తవాల్ని మనం పట్టపై చేయకపోతే ఇవే నిజం కొండేటువంటి క్రమంలో మునిగిపోతే మరొకసారి ఆనాడు విభజన నాడులు ఎలాగా ఒకరి మీద ఒకరి నాడులు చేసుకొని పీలుగుల కుప్పలు ఏర్పడ్డాయి ఈరోజు మళ్ళీ తిరిగదే పరిస్థితి చూస్తాం ఆనాడు ఎలా ఇద్వేషాలు పెంచేటటువంటి లో బ్రిటిష్ వాళ్ళు చేశారు ఈరోజు అదే పరిస్థితి వస్తే వీళ్ళు ఇద్దరు కలహాలు ఆడుకుంటూ మన దేశ ప్రయోజనాలను కూడా అమెరికా సామ్రాజ్యవాదం తాకట్టు పెడితే ఎవరి మీద దాడి లేకపోతే పలస్తీన్ దాడి నాడి భారతదేశమే నాడి చేయకుండానే భారతదేశాన్ని నొంగపరచుకునేటటువంటి ప్రక్రియ సాధించుకునేటువంటి స్వాతంత్రం కూడా పరోక్షంగా ఆడించేటటువంటి పరిస్థితులు వేగవంతంగా పెరుగుతాయనేటటువంటి విషయాన్ని మనం గమనంలో ఉంచుకోవాలి వింటారా అందుకోసమే రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులు ఆర్టికల్ పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హక్కులు అది వాక్ స్వాతంత్రం కావచ్చు ప్రజాస్వామిక హక్కులు కావచ్చు ఇలాంటి వాటిని రక్షించుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా మనం ఉంటుంది అందుకోసం బీజేపీ కానీ బీజేపీ నేతలుగా ఉన్నటువంటి టీడీపీ జనసేనలకు కానీ రాజ్యాంగాన్ని రక్షించండి అనే మాట వాళ్ళ నోట మాట మాట్లాడటానికి కూడా అనర్హులని వాళ్ళు బీజేపీ నుంచి విడగొట్టుకోగలిగితే ఏ రాష్ట్ర ప్రజల హక్కులు నిలబడతాయి దేశ ప్రజల హక్కులు కూడా నిలబడతాయి అనేది మనం ఊరు ఊరిన వాడు వాడినా ఇది మీదినా ప్రతి ఒక్క చోట మనం పనిచేసే చోట మనం నివసించే చోట అవసరం ఉంది గతంలో జరిగినటువంటి ప్రజలు చాలా తేలికగా మర్చిపోతారు అనేటువంటి దాన్ని కాదని చెప్పేసి భవిష్యత్తు నిర్మించుకుంటాం ప్రజల కచ్చి తీసుకొస్తాం ప్రజాస్వామ్యాన్ని తీసుకొస్తాం అని చెప్పేసి దాంతో మనం ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన మిత్రులకి తెలియజేస్తాను పౌర హక్కుల్ని ప్రజాస్వామ్య హక్కుల్ని ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా హరి చేస్తుందో సుదీర్ఘంగా గారు వివరించారు మరి పార్టీ జిల్లా కమిటీ తరఫున రాసినటువంటి డె ఐదులో ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధిస్తే తిరిగి రెండేళ్ళకి ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో డెబ్బై ఏడు ఎన్నికల్లో ఘోరంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది అప్పుడు సంకీర్ణ లాంటి జనసేన జనసేన ప్రభుత్వం ఆ అధికారులకి రావడం జరిగింది అయితే యాభై ఏళ్ళ తర్వాత ఎమర్జెన్సీని విధించడంలో మోడీ ప్రభుత్వం కూడా ఎమర్జెన్సీని అమలు చేస్తూనే ఓడిపోతుంది ఎలా గెలవాలో అంటే ఎమర్జెన్సీ విధించి ఇందిరాగాంధీ నియంతృత్వం పెట్టి ప్రజలు అప్పులు హరించి అవి ఓడిపోయారు కానీ ఇప్పుడు ప్రజల మీద నియంతృత్వం నిర్ణయం కోసం ప్రజాస్వామ్యను హరిస్తూ కూడా గెలవడం కోసం వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు అంటే కమ్యూనిస్టులే అనుభవాల నుంచి గుణపాఠాలు తీసుకోవడం కాదు పాలక పార్టీలు లేదనుకుంటే ఇటువంటి పార్టీలు కూడా ప్రజల్ని అప్పులు అరింత కూడా ఎలా గెలవాలో కూడా వీళ్ళు గుణపాఠాలు తీసుకుంటా ఉన్నారు రెండు వేల పద్నాలుగులో మొదటి అధికారులకు వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో తెలిసారు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం గట్టి ప్రయత్నం చేసాం వీరు గెలవకుండా ఉండడం కోసం కానీ మనం అరవై మూడు స్థానాలని తగ్గించే ప్రయత్నం చేసి అంతవరకు మనం విజయం మరి ప్రజల కోసం ఒక్క ఉద్యోగం చేయకుండా ప్రజల కోసం ఒక్క లేకుండా ఒక్క జైలు కలగకుండా ప్రజల కోసం ఒక్క పోరాటం చేయకుండా మరి బీజేపీ రెండు వేల పద్నాలుగు నుండి అంటే తొంభై ఎనిమిదవ ప్రాంతంలో కొద్ది కాలం కూడా అధికారులకు వచ్చిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఏ రకంగా అధికారంలోకి వస్తా ఉంది లేదు రెండు వేల పద్నాలుగులో మొదలొదటిసారిగా అంత పెద్ద మెజారిటీతో ఎలా అధికారంలోకి వచ్చింది కమ్యూనిస్ట్ నోటప్పుడు కూడా కమ్యూనిస్ట్ బలం పెద్ద అధికారిక దూరం అవుతా ఉన్నారు కానీ బీజేపీ మాత్రం చాలా వేగంగా ఏ ఛార్జేసిందని అంటే బీజేపీ తప్పినటువంటి మతలపైన కిటికైనా వాళ్ళు వేసే ఎత్తుగా అయినా ప్రజల్ని చేర్చడం అది మతం వారీగా చేర్చడం ప్రాంతాల వారీగా చేర్చడం చివరికి చెప్పాలంటే ఒకే కులంలో కాబట్టి గత యాభై ఏడు క్రితం జరిగినటువంటి ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటం నుండి ఇప్పుడు కూడా ఈ నియంతృత్వానికి ఈ నయా ప్రాసిస్ట్ ధోరణి నయా ప్రాసిస్ట్ ధోరణి లేదు నియంతృత్వం తొండ ముదిరి ఓస వెళ్ళేదంతా కదా అత్యంత ఈ రకంగా ఈ పరిపాలన వ్యతిరేకంగా మన కూడా రాబోయే కాలంలో మనం గడవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అంటే పత్రికలు కొన్ని నెలల కూడా పెడితే జిఎన్ సాయిబాబుని ఆయన జైలు వచ్చిన తర్వాత కొన్ని నెలలకే మరణించాడు అంటే జైలు కిడ్నీ పాడైపోయింది హార్ట్ పాడైపోయింది నెవరు పాడైపోయింది చివరికి చెప్పాలంటే మెదడు కూడా పాడైపోయింది అంటే మెదర కూడా ఎలా ఆలోచించాలో ఏమో అతను మేధావే మేధావు కూడా మెదడు భ్రమించిపోయింది అంటే ఎవరో కనపడి సెల్ పెట్టిస్తే ఏమని అయినా సరే పిచ్చుడిగా మారిపోతాడు అంటే ఒక విగ్రహానికి ప్రభుత్వం ఎంత భయపడిపోయి ఎంత నిర్బంధం ప్రయోగించాలో మనం ఈ సంఘటన బట్టి మనకి అందమూ అంటే రాబోయే కాలంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి రాజ్యాంగ హక్కులు కాపాడుకోవాలి రాజ్యాంగ హక్కులు కాపాడుకోవడం కాదు అసలు బీజేపీ కోరుకుంటుంది ఏంటంటే ఈ రాజ్యాంగానే ఉంచకూడదు ఈ రాజ్యాంగానే లేకుండా చేయాలి రాజ్యాంగాన్ని లేకుండా చేసి మనుధర్మ ధర్మ ఆధారంగా భారతదేశంలో పరిపాలన కొనసాగించాలి మను శాస్త్రం అంటే అది సనాతన ధర్మం మను అది చాతుర్వర్గం ఏదైతే ఉందో బ్రాహ్మణ బ్రాహ్మణి దానాధారంగా పరిపాలన ధారాధారంగా చెప్పేసి ఇవాళ బీజేపీ కోరుకుంటా ఉంది అది అట్లాంటి దుర్మార్గ పరిపాలనకి ప్రయత్నం చేస్తూ ఈ రకంగా మన హక్కుల్ని తల ఉంది అందువల్ల ఈ రోజున యాభై ఏళ్ళ సందర్భంగా రాబోయే కాలంలో మన అందరం కూడా రాజ్యాంగ హక్కుని కాపాడుకోవడం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం ప్రజల మీద దాడి జరుగుతున్నటువంటి దాడుల్ని వ్యతిరేకంగా మనందరం కూడా ముచ్చు చెప్పేసి ఏ స్ఫూర్తితో యాభై ఏళ్ళ క్రితం జరిగినటువంటి ఎమర్జెన్సీ స్ఫూర్తితో మనం ఇప్పుడు రెట్టించిన ఉత్సాహంతో మనం పడితాలతో పనిచేసి హక్కుని కాపాడుకునే ఉద్దేశంతో మన ఈ సెమినార్ సదస్సుని కూడా మనం పెట్టడం జరిగింది ఈ సదస్సులో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఈ సమస్య ముగిస్తా బయట పుస్తకాలు ఉన్నాయి ఏడాది పాలన మీద పది రూపాయల పుస్తకం ఈ హోటల్ ప్రముఖ ఏడాది పాల మీద బుక్స్